Hi bro.
Hi అన్న.
సో ఈసారి ఐపీఎల్ మీ ఫేవరెట్ టీం ఎవరు?
RCB.
Any time RCB?
Any time RCB.
ఎందుకని?
కోహ్లీ.
కోహ్లీ ఫ్యానా?
కోహ్లీ ఫ్యాన్.
మరి ఎందుకు కప్పు కొట్టలేకపోతుంది ఆర్సీబీ? రీజన్స్ ఏంటి?
తెలియదు అన్న.
అంటే బ్యాటింగ్ మైనస్సా, బౌలింగ్ మైనస్సా, కోఆర్డినేషనా ఉండదా టీంలో? ఎందుకు?
Bowling week, Bowling.
bowling. మరి ఈసారి ఎలా ఉంది బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ టీము?
ఈసారి టీం అసలు బాగాలేదు కదా.
రాలేదా? సరైన వాళ్ళు ఎవరు లేరు కోహ్లీ తప్పితే.
చూద్దాం, కోహ్లీ ఇంకా పతిదారు ఉన్నారు కదా, చూద్దాం.
ఓకే, సో ఆర్సీబీ కాకుండా ఇంకే టీం బాగా మీకు స్ట్రాంగ్ అనిపిస్తుంది ఈసారి ఐపీఎల్?
mumbai.
ముంబయా? ఎవరెవరు ఉన్నారు మంచి బ్యాట్స్మెన్స్?
రోహిత్, హార్దిక్, సూర్యకుమార్ యాదవ్, ఆ తర్వాత తెలుగు అన్నాడు కదా, అబ్బాయి పేరు
SRH.
SRH also.
SRH కూడా స్ట్రాంగ్.
SRH కూడా స్ట్రాంగ్గానే ఉంది.
ఓకే, ఫైనల్స్కి వస్తుందా మరి ఆర్సీబీ ఈసారి?
అది కష్టమే, చూద్దాం.
ఓకే, సో అంటే కోహ్లీని చూసే ఆర్సీబీకి ఫ్యాన్ అయ్యావా?
లే అన్న, చిన్నప్పటి నుంచి RCB.
Okay, IPL start అయ్యా.
IPL IPL starting అంటే అప్పుడు నేను పుట్టలేదు అనుకో, నాకు ఊహ తెలిసినప్పుడు నుంచి.
okay, so అదే అదే. సో ఇప్పుడు సిఎస్కే ఎలా ఉంది టీము? సిఎస్కే కానీ ఇప్పుడు mumbai indians కానీ?
సిఎస్కే mumbai టఫ్ ఫైట్ ఇచ్చింది అన్న, బాగానే ఉన్నారు అంటే.
ఓకే, సో కోహ్లీకి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటుందా, ధోనీకా, రోహిత్ శర్మకా?
అన్న, నువ్వు అడిగే క్వశ్చన్
అంటే మీరు చెప్పండి. కోహ్లీకి కింగ్ కోహ్లీ అంటారు, తలా ధోని అంటారు, రోహిత్ శర్మ హిట్ మ్యాన్ అంటారు. వీళ్ళ ముగ్గురు ఎవరికి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంటుంది?
ఫ్యాన్ బేస్ వస్తే రోహిత్ శర్మకు ఉంటుంది అన్న.
బాగా ఈ ముగ్గురు కంటేనా?
ధోని తర్వాత కోహ్లీ.
First Dhoni.
First Dhoni, తర్వాత రోహిత్ శర్మ, తర్వాత కోహ్లీ.
Thank you, thank you.